నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం ధనుర్రాశి వారికి 2025 ఆంగ్ల సంవత్సరంలో జరగబోతున్న మేజర్ ఈవెంట్స్ గురించి అలానే కొన్ని హైలైట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. అలానే ఈ వీడియో అనేది ఇదేమి ఉగాది రాశి ఫలితాలకు సంబంధించో లేదంటే సంవత్సర ఫలితాలకు సంబంధించింది అయితే కాదు. కేవలం కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఎలా ఉంటుందండి నెక్స్ట్ మా రాశి వారికి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మాత్రమే చేస్తున్న వీడియో. 2025లో ధనుర్రాశి వారికి జరగబోతున్న మేజర్ ఈవెంట్స్లో అన్నింటికన్నా ముఖ్యమైనది వీళ్ళకి 2025 మార్చి 30 నుండి అర్ధాష్టమ శని అనేది ప్రారంభమవుతుంది. మార్చి 30, 2025న శని భగవానుడు కుంభరాశిలో నుండి మీనరాశిలోకి ప్రవేశం చేశారు. ఇక్కడ నుండి ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఉంటుంది. ఇది 2.5 ఏళ్ల పాటు ఈ ప్రభావం అనేది ఉండబోతుంది. మరి ఈ ప్రభావం పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అంటే అసలు శని భగవానుడు మన ధనుర్రాశి వారికి ఏమవుతారు? 2, 3 స్థానాలకు అధిపతి. ఆయన 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు, లోహమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ధనుర్రాశి వారి మీద కొంత తక్కువగా ఉందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ధనుర్రాశి వారు దీని గురించి పెద్దగా భయపడాల్సింది, బెంగపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఎందుకంటే మే నుండి రాహువు కుంభరాశిలో 3వ స్థానంలో రజతమూర్తిగా సంచారం చేయబోతున్నారు. ఈయన సంవత్సరంన్నర పాటు అదే రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. 3వ స్థానంలో కనుక రాహువు సంచారం చేస్తుంటే పట్టుదలనిస్తారు. ఎలాంటి కష్టతరమైన పనైనా, ఎలాంటి ఇబ్బందులైనా సరే పట్టుదలతోటి సాధించుకోగలిగిన క్యాపబిలిటీస్ అనేవి రాహు వల్ల వస్తాయి. రాహు సంచారం బాగానే ఉంది కాబట్టి శని భగవానుడి యొక్క అర్ధాష్టమ శని ప్రభావం అనేది ధనుర్రాశి వారి మీద పెద్దగా ఉండదు. అయితే అసలు అర్ధాష్టమ శనిలో మీకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే 4 అనేది మన సెల్ఫ్ కంఫర్ట్స్ని తెలియజేసే స్థానం, ఎడ్యుకేషన్ తెలియజేసే స్థానం, ఇల్లు వాహనాలను తెలియజేసే స్థానం, అలానే తల్లి గురించి తెలియజేసే స్థానం. ఈ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం ఉంది. పైగా 2, 3 స్థానాలకు అధిపతి అయ్యారు అంటే ఏదైనా సరే మీరు క్రమశిక్షణతో పనిచేయాల్సి ఉంటుంది. మీ లైఫ్ స్టైల్ అనేది చాలా డిసిప్లిన్గా ఉండాలి. అలాంటి సందర్భంలో మీకు ఎక్కడా కూడా పెద్ద ఇబ్బందులు ఉండవు. అలా కాకుండా కాస్త బద్దకించడం, ఏ పని సరిగ్గా చేయకపోవడం, టైం టు టైం పని చేయకపోవడం, ఇలాంటివి ఏమైనా ఉంటే కొన్ని విషయాల్లో ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి.
అలానే నాలుగో స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తున్నారంటే మన సుఖాలకు సంబంధించి, మన కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల్లో చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. అంటే వర్క్లో కాస్త వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండడం, అలానే బిజినెస్లో అయితే కనుక కాస్త అప్ అండ్ డౌన్స్ ఉండడం, ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంట్లో కుటుంబానికి సంబంధించి ఏదో ఒక టెన్షను, ఏదో ఒక స్ట్రెస్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఫిజికల్గా కంటే కూడా అర్ధాష్టమ శనిలో సైకాలజికల్గా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఏ విషయంలో అయినా సరే స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, కాస్త ఆందోళనగా ఉండడం, ఏ పని సరైన టైంకి పూర్తి కాకపోవడం, ప్రతి పని కూడా వాయిదా పడుతూ ఉండడం, వీటి ద్వారా అసలు ఈ పని అవుతుందా లేదా అనే స్ట్రెస్ ఉండడం, ఇలా ఈ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నారు, దాంట్లో అగ్రిమెంట్స్కి సంబంధించిన విషయాల్లో, లోన్లకి సంబంధించిన విషయాల్లో 1కి 10 సార్లు తిరగాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలానే వెహికల్స్కి సంబంధించిన విషయాల్లో కూడా అన్నీ సక్సెస్ అవుతాయి, బట్ డిలేతో సక్సెస్ అవుతూ ఉంటాయి. అంతకుమించి పెద్దగా అర్ధాష్టమ శని ప్రభావం అనేది ధనుర్రాశి వారి మీద ఎక్కువగా ఉండదు. నేను దీనికి సంబంధించి పూర్తి వీడియో అనేది ఇన్ డీటెయిల్గా, ఇన్ డెప్త్గా కొద్ది రోజుల్లోనే పబ్లిష్ చేస్తాను. తర్వాత మనం గురువుగారి సంచారం గురించి తెలుసుకుందాం. గురువుగారు 15 మే 2025 వరకు కూడా వృషభ రాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 15 మే 2025న ఆయన మిథున రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది 7వ స్థానం సంచారం అవుతుంది. అలానే 18 అక్టోబర్ 2025న గురువుగారు అతిచారం వలన మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది 8వ స్థాన సంచారం అవుతుంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే 2025లో గురువు గారు ధనుసు రాశి వారికి 6, 7, 8 స్థానాల్లో సంచారం చేస్తున్నారు. ఈ సంచారాలను మనం చూసుకుంటే కనుక మీకు మే నుండి గురువుగారి సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఆయన మిథున రాశిలో సప్తమ స్థానంలో సంచారం కావచ్చు, అలానే కర్కాటక రాశిలో అష్టమ స్థానంలో సంచారం కావచ్చు, రెండూ కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. గురువు గారు 7వ స్థానంలో కేంద్ర స్థానంలో సంచారం చేయడం అనేది ఎప్పుడూ సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది కాబట్టి బాగుంటుంది. అలానే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ఏంటి అంటే కాస్త ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి. అలానే సడన్గా ప్రాఫిట్స్ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఇల్లు కొనాలి అనుకున్న వాళ్ళకి, వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళకి కాస్త సడన్గా ఎప్పటి నుంచో ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సఫలీకృతం అవని వాళ్ళకి చాలా సడన్గా ఇవన్నీ కూడా కుదిరే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే 8 అనేది ఆయుష్ స్థానం అవుతుంది. ఇందులో గురువు గారు ఉచ్చ స్థితిలో సంచారం చేస్తున్నారు అంటే ఆయుష్ బాగానే ఉంటుంది, ఆరోగ్యపరంగా కూడా అన్ని విధాలా కలిసి వస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే గురువు గారి సంచారం అనేది ధనుసు రాశి వారికి చాలా బాగుంది. ముఖ్యంగా 2025 మే నుంచి ఇంకా చాలా బాగా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం ఉద్యోగపరమైన విషయాలు, ఆర్థికపరమైన విషయాలు వీటి గురించి తెలుసుకుందాము. మార్చి 30, 2025 వరకు శని భగవానుడు కుంభరాశిలో తృతీయ స్థానంలో విక్రమ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి పట్టుదలతోటి ఏ పనినైనా సరే సాధించుకోగలుగుతారు, కార్యజయం అనేది ఉంటుంది. అలానే ఆరో స్థానంలో గురువు గారు డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే మార్చి 30, 2025 తర్వాత శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది అర్ధాష్టమ శని అవుతుంది.
అర్ధాష్టమ శని ప్రభావంలో ఇంతకుముందే చెప్పాను కదా, కాస్త పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. అలానే 4వ స్థానంలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన 3వ దృష్టితోటి వృషభ రాశిని, 7వ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. ఇవి మన ధనుసు రాశి వారికి ఏమవుతాయి? వృషభం అనేది 6, కన్యా అనేది 10 అవుతాయి. 6, 10 ఈ రెండు స్థానాలు కూడా ఏంటి అంటే మన ఉద్యోగం, మన డైలీ యాక్టివిటీస్, మన వ్యాపారం వీటిని తెలియజేసే స్థానాలు. ఈ స్థానాలను శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే మీరు ఖచ్చితంగా క్రమశిక్షణతోటి కాస్త డిసిప్లిన్గా ఉండాల్సిన అవకాశాలు, అవసరాలు రెండు ఏర్పడతాయి. చాలా బాధ్యతగా ఉండడం అనేది అలవాటు చేసుకోండి. అలానే శని భగవానుడి వీక్షణ వలన ఏంటి అంటే ఉద్యోగంలో మార్పులు వచ్చేందుకు కానీ, లేదంటే దూర ప్రాంతాలకు బదిలీలతో కూడిన ప్రమోషన్లుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చి తీరతాయి. ఎందుకంటే శని భగవానుడు బాధ్యత, క్రమశిక్షణ వీటికి కారకత్వం వహిస్తారు. ఈయన 10వ స్థానాన్ని 6వ స్థానాన్ని వీక్షిస్తున్నారంటే ఖచ్చితంగా మనం బాధ్యతతోటి ఏదో ఒక పని చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఏంటి అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి ఇంతకుముందు చెప్పినట్లు దూర ప్రాంతాలకు కాస్త బదిలీలు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లు రావడం ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఆర్థికంగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే మీరు ఈ గతంలో చేసిన రుణాలను తీర్చుకోగలుగుతారు. 6వ స్థానంలో గురువు గారు సంచారం చేస్తున్నారు. లగ్నాధిపతి చతుర్థాధిపతి 6వ స్థానంలో ఉన్నారు అంటే ఖచ్చితంగా ఇంతకుముందు ఇంటికి సంబంధించి కావచ్చు, వెహికల్స్కి సంబంధించి కావచ్చు, లేదంటే మీకు ఏదైనా ఆరోగ్యానికి సంబంధించి ఏదో ఒక అవసరానికి సంబంధించి మీరు తీసుకున్న అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తే శుభ కార్యక్రమాలకు సంబంధించి ముఖ్యంగా మే తర్వాత నుంచి పెళ్లి కాని వారికి వివాహ సంబంధాలు ఇటువంటి వాటి ద్వారా కాస్త ధనాన్ని ఖర్చు అయినప్పటికీ కూడా అది శుభవ్యయంగానే ఉంటుంది. సో ఓవరాల్గా ఆర్థికంగా మాత్రం ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి అందరికీ బాగుంటుంది. ముఖ్యంగా చేతి వృత్తిదారులు వీళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇక తర్వాత మనం సేవింగ్స్కి సంబంధించి ఇల్లు, వాహనం ఇటువంటి వాటికి సంబంధించి చూసుకుంటే కనుక మీకు మార్చి 30, 2025 తర్వాత సొంతంగా ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళకి, సొంతంగా వెహికల్స్ కొనాలి అనుకునే వాళ్ళకి చిన్నపాటి ఆబ్స్టికల్స్ తోటి పనులు పూర్తవుతుంటాయి. ముఖ్యంగా ధన తృతీయాధిపతి అయిన శని భగవానుడు 4లో సంచారం చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఇల్లు కొనుక్కుంటారు, వాహనాన్ని కొంటారు. కాకపోతే ఈ కొనే క్రమంలో చిన్నపాటి ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. చిన్న చిన్న ఆబ్స్టికల్స్ తోటే ఏ పనులైనా పూర్తవుతాయి. ముఖ్యంగా మీరు అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు ఇటువంటి వాటిల్లో కాస్త జాగ్రత్తగా 1కి 2 సార్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని ఆ తర్వాతే వీటిని అగ్రిమెంట్స్ చేసుకోవడం ఇటువంటి చేస్తూ ఉండండి. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం గురువు గారు కానీ, రాహు కానీ, కేతువు కానీ, శని భగవానుల యొక్క సంచారం మీద మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరం సొంతంగా ఒక ఇల్లు కొనుక్కునే అవకాశాలు, లేదంటే ఒక వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక తర్వాత మనం ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి వివాహం కాని వారికి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మే 15 తర్వాత ఇటువంటి విషయాల్లో చాలా మంచి సానుకూలమైన అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే సప్తమ స్థానంలో గురువు గారి సంచారం అనేది అన్ని విధాలు అనుకూలిస్తుంది. 7 అంటే కళత్ర స్థానం, వివాహం వీటిని తెలియజేస్తుంది. అసలు గురువు గారే వివాహ కారకులు కాబట్టి వివాహపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది.
అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. శుభవ్యయం ఉండే అవకాశం ఉందని ఇంతకుముందే చెప్పాను. సంతానం లేని వారికి సంతానపరమైన విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా లగ్న చతుర్థాధిపతి సప్తమంలో సంచారం చేయడం అనేది చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. అన్ని విధాలా కూడా మీకు మీ జీవితంలో కావాల్సినవన్నీ కూడా మీకు గురువు గారు అందిస్తారు. ఆయన సంచారం అనేది చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఇక తర్వాత మనం విద్యార్థులు, పోటీ పరీక్షలు వీటి గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరం మాత్రం విద్యార్థులు కావచ్చు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కావచ్చు, కాస్త శ్రద్ధ ఎక్కువ పెట్టాలి. ముఖ్యంగా మార్చి 30, 2025 నుండి శని భగవానుడు చతుర్థ స్థానంలో విద్యాస్థానంలో సంచారం చేయడం మొదలు పెడుతున్నారు. కాబట్టి ఏంటి అంటే మీరు కాస్త శ్రద్ధ ఎక్కువ పెట్టాలి. ముఖ్యంగా మే 18 ఆ తర్వాత నుండి రాహు తృతీయంలోకి వస్తున్నారు. సో ఇక్కడ నుండి కొన్ని సందర్భాల్లో ఏవైనా వ్యసనాలు అలవాటు అవ్వడం, అంటే గేమ్స్ కావచ్చు, ఎక్కువసేపు ఫోన్లకి ఇదైపోవడం కావచ్చు, ఇలా చదువు అనేది పక్కదారి పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎంత శ్రద్ధగా చదువుకుంటే అంత ఎక్కువ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు ఏంటి అంటే మన క్రమశిక్షణ, మన డిసిప్లిన్ వీటి మీదే ఎక్కువ మంచి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా చదువుకొని దాన్ని ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అంటే మాత్రం శని భగవానుడు చాలా చక్కటి శుభ ఫలితాలను అయితే ఇస్తారు. ఇక తర్వాత మనం విదేశీయానం వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ చతుర్థంలో శని భగవానుడు కావచ్చు, మే తర్వాత నుండి తృతీయంలో రాహువు, భాగ్యంలో కేతువు, ఇవన్నీ కూడా ఏంటి అంటే దూర ప్రాంతాలు, విదేశాలు వీటిని ఇండికేట్ చేసేవి. కాబట్టి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా సెకండ్ హాఫ్ the year నుంచి చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ కూడా మీకు ప్రయత్నాల్లో చిన్న చిన్న లోపాలు ఉండవచ్చు. అంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే వీసాలు తొందరగా రాకపోవడం ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ ఓవరాల్గా మాత్రం ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం అనేది అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఇంతకు ముందే నేను మీకు చెప్పాను, ఈ సంవత్సరంలో 2025 మార్చి 30 నుండి మీకు వర్క్ స్ట్రెస్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది అని. కాబట్టి ఏంటి అంటే కాస్త మెడిటేషన్ చేయడము, ప్రాణాయామం ఇలాంటివి చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే వర్క్ స్ట్రెస్ వల్ల కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే అది కొంచెం పీక్స్కి వెళ్ళి మైగ్రేన్ రావడం కానీ, నడుం నొప్పి, మెడ నొప్పి, భుజాల నొప్పులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొన్ని సందర్భాల్లో ఏంటంటే ఛాతీకి సంబంధించి కావచ్చు, ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యల వల్ల గుండెల్లో మంటగా కానీ, అజీర్తి సమస్యలు కానీ ఇలాంటివి వచ్చేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి మీరు తినే తిండికి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మోస్ట్లీ మీకు వీలున్నంత వరకు కూడా బయట ఫుడ్ తినకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా సరే ఇంట్లో వండించుకొని హెల్దీ ఫుడ్ తినే ఎందుకు ఎక్కువ ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి కాబట్టి.
అలానే ఇంకోటి ఏంటి అంటే ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లోనూ, లేదు అంటే రెగ్యులర్గా వ్యాయామం చేయడం, ప్రాణాయామం చేయడం ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా అలవాటు చేసుకోండి. ఇక తర్వాత ఆధ్యాత్మిక పరమైన విషయాల గురించి తెలుసుకుందాము. భాగ్యంలో కేతు సంచారం కావచ్చు, 6, 7, 8 స్థానాల్లో గురువుగారి సంచారం కావచ్చు, ఆధ్యాత్మిక విషయాల్లో చాలా మంచి ప్రోగ్రెస్ని అయితే ఇస్తుంది. ముఖ్యంగా ఆధ్యాత్మికంగా సంబంధించి పుణ్యక్షేత్రాల సందర్శనం కానీ, ప్రతిరోజు దేవాలయాలకు వెళ్ళి అలవాటు చేసుకోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మంత్ర సాధనలు తీసుకునే వాళ్ళు, ఏదైనా గురువుగారి దగ్గర నుండి ఏదైనా మంత్రం తీసుకుని దాన్ని పురస్కరణ చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే గుప్త విద్యలు, జ్యోతిష్యము ఇలాంటివి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా సెకండ్ హాఫ్ the year నుంచి చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఇప్పుడు మనం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాము. ఈ విషయాల్లో మాత్రం కాస్త మీరు కేర్ఫుల్గా ఉండాలి, ఇవి జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఏ విషయమైనా సరే 1కి 10 సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవడం అనేది ఈ కాలంలో మీరు అలవాటు చేసుకోండి. 2, మీ మాట తీరుకి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా మే నుండి కూడా మీ మాట్లాడే విధానానికి సంబంధించి ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాం, మనం మనసులో ఏమనుకుంటున్నాం, బయటికి ఏం చెప్తున్నాం అనే దానికి సంబంధించి కమ్యూనికేషన్కి సంబంధించి కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వల్ల మీరు ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి అని ఏం లేకపోయినా కూడా మీరు మాట్లాడే విధానం మాత్రం వాళ్ళు బాధపడేలా ఉంటుంది. తద్వారా మీకు ఏమైనా చిన్నపాటి ప్రాబ్లమ్స్ వచ్చేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో, అలానే ఇంతకుముందు చెప్పాను కదా, ఇల్లు కొనేటప్పుడు కానీ కారు కొనేటప్పుడు కానీ అగ్రిమెంట్స్కి సంబంధించిన విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి. అగ్రిమెంట్స్ మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయా లేదా, ఇవన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అనేది 1కి 10 సార్లు అవసరమైతే పరిశీలన చేసుకుని అప్పుడు మాత్రమే అడ్వాన్స్ ఇవ్వడం ఇటువంటివి చేయండి. అలానే ఈ సంవత్సరం మీకు వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండేందుకు ఆస్కారం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రాణాయామం కానీ, లేదు అంటే కనుక మెడిటేషను, ధ్యానము ఇలాంటివి చేసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మీ డైలీ యాక్టివిటీస్లో వీటిని ఇంక్లూడ్ చేసుకోండి. ఇప్పటి వరకు మీకు అలవాటు ఉన్నా లేకపోయినా కూడా అలవాటు చేసుకోండి, ఎందుకంటే అవి మీకు చాలా అవసరం కూడా. తర్వాత మీకు ఈ సంవత్సరం గోచార పరంగా చూసుకుంటే కనుక తరచూ ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే డ్రైవింగ్కి సంబంధించిన విషయాలు వీటిలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చాలా వరకు మీకు యోగిస్తాయి, కానీ కొన్ని సందర్భాల్లో ప్రయాణాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇబ్బంది అంటే ఎలా ఉంటుంది, మీరు ఏదో బైక్ మీద కార్ మీద ఎక్కడికో ఊరేని బయలుదేరారు, మధ్యలో అవి కాస్త పంచర్లు అవ్వడం అనో, సో ఈ విధంగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు వెహికల్ యొక్క కండిషన్ అన్ని జాగ్రత్తగా చూసుకొని అప్పుడు స్టార్ట్ అవ్వండి. అలానే విద్యార్థులకు సంబంధించి మీరు చాలా శ్రద్ధ పెట్టాలి. ఇంతకు ముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, కొన్ని సందర్భాల్లో మీ మనసు అనేది పెడద్రోవ పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏమీ లేదు, వేరే వాటికి గేమింగ్కో ఫోన్స్కో ఇంకేదో ఏదో వ్యవహారాలకు సంబంధించి మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తద్వారా చదువులో వెనకబడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శ్రద్ధగా చదవడం అనేది అలవాటు చేసుకోండి. ఇంకా అన్ని విధాలా కూడా dhanusu రాశి వారికి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది.